రాజా, ఏం జరిగింది? ఆదుర్దాగా పిలిచింది హేమ. కళ్ళు విప్పాడు. కళమ్మ, బిందు కూడా కలవరపాటుగా చూస్తున్నారు. ఆ ఏం లేదు. లేవబోయాడు. ఇంకా కళ్ళమట నీరు కారుతుంటే ఏమీ లేదంటావేం? కళమ్మ దబాయించింది. జమున గుర్తుకొచ్చింది వదిన. లేచి మొహం కడుక్కునొచ్చాడు. హేమ, నీ పనైపోయిందా? మురళీకృష్ణ సాయంత్రం బండికి మద్రాసు అక్క దగ్గరకు వెళుతున్నాడు కదా, స్టేషన్కు వెళదామని పర్మిషన్ తీసుకుని వచ్చాను. రండి, ఆలస్యమైంది. భోజనాల తర్వాత మాట్లాడొచ్చు. అందరూ భోజనాలు చేశారు. కళమ్మ నిద్రపోయింది. రాజారాం మేను వాల్చాడు. హేమొచ్చి అతని దగ్గర కూర్చుంది. జమున ఎక్కడుంది? పూనాలో. ఇన్నాళ్ళు చెప్పలేదే? అది ఇష్టపడలేదు. జరిగిన వివరాలు చెప్పాడు. భలే వారేనండి, మనం వెళ్ళి పిలుచుకొద్దాం. వద్దు హేమ, మనం క్షమించినా చుట్టూ ఉన్నవారు క్షమించలేరు. బిందు వివాహం అయ్యాక ఒకసారి వెళదాం అన్నాడు. ఈ విషయం బిందు కాబోయే అత్తవారికి తెలియజేస్తే? అవసరం లేదేమో, మురళికి చెప్పాను అన్నాడతను. ఆవులిస్తూ అటు తిరిగాడు. హేమలత కూడా ఒక పక్కన పడుకుని పేపర్ తీసుకుంది. మూడు గంటలకు స్టేషన్కు వెళ్ళడానికి అందరూ తయారయ్యారు. అమ్మా నాన్న, మీరు రావద్దు స్టేషన్కు. ఇద్దరూ తెల్లబోయినట్టు చూశారు. బిందు మరోసారి బొట్టు సరిదిద్దుకుంది. ఎందుకమ్మా? అబ్బా, అన్నీ చెప్పాలి. మీ ఇద్దరి ముందు నేను అనాకారిగా కనిపిస్తాను, అందుకని. తెలిసిందా? రాజారాం బాధగా చూశాడు. హేమ కూతురు దగ్గరగా వెళ్ళింది. బిందు, క్షణక్షణము ఆత్మన్యూనతతో కుంగిపోవడం నాకేం నచ్చలేదు. ఈ పిల్ల పిచ్చి ఎలా వదలగొట్టాలో నాకు అర్థం కావడం లేదు. ఇందాక పెద్దమ్మ కూడా అంది, కావాలంటే అడుగు. ఏమంది? ఎర్రచీర ఎందుకు కొన్నావే, నీకేం బాగుంటుంది అనంది. ఓహ్ చూడు బిందు, కొందరికి అడిగినా అడగకపోయినా ఏదో తమ విలువైన సలహా ఇవ్వాలనే తాపత్రయం ఉంటుందమ్మా. అవి లెక్కేయకూడదు. నా కంటికి నచ్చింది కట్టుకుంటానను, మళ్ళీ నీ జోలికి రారు. హేమలత మనసంతా చేదు మింగినట్టయింది. ఆమె నీరసంగా కుర్చీలో కూర్చుండిపోయింది. బిందు తల్లివంక చూసి తానెంత అనాలోచితంగా ఆమె మనసు గాయపరిచిందో అర్థమైంది. అమ్మా వెళదాం పద, తమాషా చేశాను అంది. ఆమె లేచింది. రాజారాం వారిని అనుసరించాడు. కళమ్మ నిద్రపోతోంది. స్టేషన్లో అసలు మురళితో మాట్లాడే అవకాశమే కలగలేదు. అతని బంధువులంతా ఉన్నారు. పెద్దవారికి నమస్కరించి బిందు వంక చూసి చిన్నగా నవ్వాడు. అమ్మా, సూటు కంటే మామూలు ప్యాంటు బుషు షర్ట్లోనే బావున్నాడు కదూ? తల్లిని పొడిచింది బిందు. ఆమె నవ్వింది. ఎవరు? పోమ్మా, తెలియనట్టు బొంగుమూతి పెట్టింది. మురళా అంది. ఒకటే సంతానం ఉన్న వాళ్లకు ఇదే చిక్కు. సినిమా చూసినా ఆ చర్చ తల్లితోనే జరుపుతారు. దెబ్బలాట పోటీ అన్నీ తల్లితోనే. అతనికి ఆ క్రీమ్ కలర్ బాగా నప్పింది కదా?
అంది ఏటో చూస్తూ. అతని స్నేహితులు కూల్ డ్రింక్స్ తెచ్చిచ్చారు. అందరూ గోలగా మాట్లాడుతున్నారు. ఆమెను గమనించినట్టే మురళి వారితో మాట్లాడడం ఏమాత్రమూ నచ్చలేదు. మెల్లగా అతని కాలు తొక్కింది. అతను ఉలిక్కి పడ్డట్టు ఇటు తిరిగాడు. స్నేహ బృందంలో ఎవరైనా చూశారేమోనని గాబరాగా చూశాడు. వాళ్ల ధోరణిలో వాళ్లున్నారు. Thank you అన్నాడు బిందు వైపు తిరిగి. ఏం మహాశయ, ఏం బహుమతి పొందావు ఇంతమంది చుట్టూ ఉండగానే? ఒక అతను అడిగాడు. ఏమిట్రా? మరో ఇద్దరు అతన్ని అడిగారు. శ్రీ మురళీకృష్ణ గారు కుమారి హిమబిందు గారికి thanks చెప్పాడంటే ఆవిడేదో బహుమతి ఇచ్చిందన్న మాటేగా. ఇంకా అన్నమాట ఏమిట్రా, ఉన్నమాట. ఆ బహుమతి ఏదో మాకు చూపాలి. చూపలేందైతే? మురళి నవ్వాడు. My God! ఒక అతను గుండెల మీద చేయి వేసుకున్నాడు. అందరూ నవ్వారు. చెబితే విని సంతోషిస్తాం. ఇచ్చిన వారి అనుమతి అయితే హిమబిందు వంక చూశాడు. ఆమె తల సిగ్గుతో వంగిపోయింది. తల వంచుకుంటే వదిలిపెట్టమండోయ్. మావాడు ఇక వివాహమైతే మమ్మల్ని గేటు దగ్గర ఆపి మా బెటర్ హాఫ్ పర్మిషన్ కావాలంటాడేమో, పోనీ ఇప్పటికి అనుమతించండి అన్నాడు ఒకతను. బిందు అతని వంక కొరకొరా చూసింది. కింద పెదవి పంటి కింద నొక్కిపట్టి మురళి ముంజేతిని గిల్లి వెనక్కు వెళ్లి తల్లి చాటున నిల్చుంది. అందరూ పొక్కున నవ్వారు. పెద్దవారు ఏంటన్నట్టు వారి మాటలు వదిలి ఇటు తిరిగారు. ఇందాకటి బహుమతి ఇలాంటిదేనా? దాదాపు. బిందు వంక చూసి నవ్వాడు. గార్డు పచ్చజెండా చూపుతున్నాడు రోయ్. స్నేహితుల అల్లరికి నవ్వుతూ కంపార్ట్మెంట్లో ఎక్కాడు. బిందు అతన్ని చూడాలని ఈసారి ముందుకొచ్చింది. ఆమె కళ్ళ నిండుగా నీళ్లున్నాయి. మురళికి కిందకి దిగి ఆమెను హృదయానికి హత్తుకుని కళ్ళు ఒత్తాలనుంది. కాని అది పడకగది కాదే, పబ్లిక్ ప్లేసు. ధైర్యంగా తనలా చేసినా అందరూ మెంటల్ ఆసుపత్రి నుండి తప్పించుకొచ్చాడని అంటారు. అందుకే కళ్లతోనే ఏడవద్దని వారించాడు. అతను చెయ్యి ఊపుతుండగానే బండి కదిలింది. అందరూ నిలబడిపోయారు. బిందు ముందుకు పోబోయింది. హేమలత ఆమె చెయ్యి పట్టి ఆపింది. బండి కనిపించినంత దూరం వెళ్ళగానే అందరూ భారంగా వెనుతిరిగారు. వస్తాం బావగారు. మురళీకృష్ణ తండ్రి రాజారాం చెయ్యి నొక్కాడు. నిన్ననే కదా వచ్చింది. ఆదివారం మీరు మా ఇంటికి రావాలి, తెలిసిందా? వాళ్ళు వెళ్ళిపోయారు. బిందు తల్లి తండ్రి మధ్యన కూర్చుంది. అమ్మా, మురళి జుట్టు పొట్టిగా లేదు? హేమ నవ్వింది. రాజారాం కూతురు భుజాలు ఆప్యాయంగా నిమిరాడు. వివాహం కాగానే మొదట మురళితో ఈ మాట చెప్తాను, ఓ నెల రోజుల్లో పెరుగుతుంది అన్నాడు. అంది. మళ్లీ ఆలోచనల్లో మునిగిపోయింది. ఇంట్లో అడుగుపెట్టిన హర్షవర్ధన్ను చూసి అలాగే నిలబడిపోయింది హిమబిందు. తను చూసిన హర్షవర్ధన్ ఇతనేనా? మాటిమాటికి ముక్కు భుజాలకు తుడుచుకుంటూ, బర్రెకాళ్లతో తిరుగుతూ, రాజారాంచే చివాట్లు తింటూ చూడు పిన్ని అని చాడీలు చెప్పే కుర్రాడు ఇతనేనా? అచ్చం దొరబాబులా అంటే ఇంగ్లీషు దొరలా ఉన్నాడు. మిసమిసలాడే గులాబీ రంగు, చెవుల కిందకు దిగిన సైడ్ లాక్స్, ఒత్తైన జుట్టు భుజాలను తాకుతోంది. చక్కగా తీరుగా కత్తిరించిన మీసం, తెల్లని ప్యాంటు, పెద్ద పువ్వులున్న లాల్చి, చేతికి బంగారు గొలుసు. అతని స్వరూపమే మారిపోయింది.
హాయ్ బిందు. ముందుకొచ్చి బిందు చేయి నొక్కాడు. హాయ్, నువ్వేనా హర్ష? నేను వసంతుడో జయంతుడు అనుకుంటున్నాను అంది బిందు. వాడెవడు? అందరూ నవ్వారు. బిందు పడి పడి నవ్వింది. ఏరా, పిన్ని గుర్తుందా? హేమ ఆప్యాయంగా అతని భుజాలు చుట్టింది. ఓ my God, నీ టోంగులు, అదే మొట్టికాయలు మరో జన్మలో కూడా మర్చిపోను పిన్ని. ఏంటి బాబాయ్, పిన్ని మారిందా? ఇంకా స్టోర్ రూమ్ మీ చేతే క్లీన్ చేస్తోందా? ఒరే ఒరే, మరో టోంగు తింటావురా అంది. చూడమ్మా అని వెక్కిరించింది బిందు. ఓయ్ బిందు, ఇంకా నేను చాడీలు చెబుతాననుకుంటున్నావా బాబాయ్? దీని మాసాయనం ఎలా ఉంది? స్టడీగా. నాన్న here here చప్పట్లు కొడుతూ నవ్వాడు. అవును కాని పిన్ని, నా అలవాటు దానికెలా ట్రాన్స్ఫర్ అయింది? కబుర్లతోనే కడుపు నింపుకుంటారా? కళమ్మ అగిలించింది అందర్నీ. మమ్మీ, ఇక్కడ నీ డామినేషనేనా? మరి పెద్దది మమ్మే కదరా. దా, కాళ్ళు చేతులు కడుక్కో. అందరూ పలహారానికి కూర్చున్నారు. హైదరాబాదులో కూడా ఈ మద్రాసు సరికేనా పిన్ని? నీకేం కావాలో చెప్పరా. నీకు తెలీదా? ఆరోగ్యానికి మంచిది. కళమ్మ మాట పూర్తి కాక పూర్వమే బిందు అందుకుంది. వాడండిల్లాయ్ బాయ్. బిందు, నిన్ను నిన్ను పెద్దమ్మ, నన్ను ముద్దు పెట్టుకోవాలనిపిస్తోందా? మరే బంగారు బొమ్మవో, నోరు మూసుకుని తినండి. ఇడ్లీలు అందరి ప్లేట్లలో వేసింది. పిన్ని, ఇది నీ ఇల్లు, అది నా చెల్లెలు. చంపావు బాబాయ్. ఇప్పటికి మాట్లాడక తిను, మరో అరగంట అయితే బయటకు వెళదాం నెమ్మదిగా చెప్పాడు రాజారాం. ఇదిగో రాజా, నీకు నా సంగతి తెలీదా? హోటల్ పేరెత్తావో? ఆ కొడతావో పెద్దమ్మా? షటప్. అమ్మా, పెద్దమ్మ మెట్రిక్ పాస్ అయిందా? హర్ష, బిందు, ఈ పూటకు మాట్లాడక తినండి. లంచ్కు మీకు ఇష్టమైనవి చేస్తుంది హేమలత హామీ ఇచ్చింది. మరో అరగంటలో భార్యాభర్తలు వెళ్ళిపోయారు. కార్డ్స్ ఆడదామా బిందు? హర్ష అడిగాడు. ఓఎస్. ఇద్దరూ పైకి వెళ్లారు. బిందు కార్డ్స్ తెచ్చే లోపల హర్ష సిగరెట్ వెలిగించాడు. నువ్వు సిగరెట్ కాలుస్తావా? ఏం తప్పా? అంది పేక కలుపుతూ. I hate old mentality. ప్రస్తుత పరిస్థితుల్లో స్మోకింగ్, డాన్సింగ్, డ్రింకింగ్ ఫ్యాషన్. కానీ కార్డు తీసుకో. షూర్. అతను పెదిమలతో సిగరెట్ పట్టుకుని కార్డ్స్ పేర్చుకున్నాడు. సిగరెట్ చేతికి తీసుకుని thank you dear, one card I need అన్నాడు. బాబోయ్ దిగులుగా ముఖం పెట్టింది. రెండు మూడు ఆటలు వరుసగా అతనే గెలిచాడు. బిందు కుక్రోషంగా ఉంది. కార్డ్స్ విసిరి నేల కొట్టింది. What is this? ఆశ్చర్యంగా చూశాడు. నేనాడ్ను. ఈజీగా తీసుకోవాలి డియర్, ట్రై ట్రై అన్నాడు చేయి చాపుతూ. అప్రయత్నంగా అతని చేతిలో చేయి వేసింది. నొక్కి వదలబోయాడు. గట్టిగా పట్టుకుంది. అబ్బా, నీ చేతులు ఎంత అందంగా ఉన్నాయి హర్ష. నిజమా? చూడు, కొందరికి వెంట్రుకలుంటే అసహ్యంగా ఉంటారు. నీ చేతి మీద అవి అందంగానే ఉన్నాయి. అతను నవ్వాడు. అతను నవ్వినప్పుడు లేత గులాబీ వర్ణం బుగ్గలు చివరల్లో ఎరుపుగా మారతాయి. అప్పుడు మరింత అందంగా కనిపిస్తాడు. హర్ష, నీ వుడ్ బి వైఫ్ లక్కీ.
నాదెప్పుడూ బ్యాడ్ లక్ అవుతుంది. అంతా హాస్యమే. నేను నిజంగా చెప్తున్నాను. నేను నిజంగా చెప్తున్నాను. నీలా చిన్న వయసులో పెళ్లి చేసుకోను. ఎందుకో? I want enjoy. అర్థం కానట్టు చూసింది బిందు. ఓ ట్యూబ్లైట్వి, పెళ్ళవగానే మన స్వేచ్ఛ అరికట్టబడుతుంది. అది నిజమే. మరెందుకు అంగీకరించావు? మంచి సంబంధం అని నాన్నగారు. మన పర్సనల్ విషయాల్లో నో అమ్మ, నో నాన్న. మనల్ని పెంచడం వరకే వాళ్ళ డ్యూటీ. ఆడపిల్లను. Stop it. మగ ఆడ అంటూ నా ముందు మాట్లాడుకో. ఏం? I hate the idea. అందరము ఒకటే. ఏం మంచి సంబంధం అంటున్నావు? అబ్బాయి జయంతుడా వసంతుడా? వాళ్ళు తెలీదన్నావుగా. నువ్వు నాకు ఉపయోగించావు. నాకంటే అందగాడా, పోనీ ధనవంతుడా? ఉలిక్కి పడింది. కృష్ణను ఏ విధంగానూ పోల్చలేదు. ఇద్దరికీ చాలా భేదం ఉంది. తనే కాదు, గుడ్డివాడు కూడా అంగీకరిస్తాడు కృష్ణ కంటే అన్ని విధాలా హర్ష అర్హుడని. మాట్లాడవేం బిందు? ఏమో, అమ్మ వాళ్ళు అంగీకరించారు. అమ్మ అతన్ని వద్దంటే మాంతావా? ఇంతకీ నువ్వనేదేమిటి? నీకోసం నువ్వు బ్రతకాలి బిందు, అమ్మ కోసం నాన్న కోసం కాదు. మరో సిగరెట్ వెలిగించాడు. బిందు పేక పారేసి ఆలోచిస్తూ కూర్చుంది. అమ్మగారు బోర్నవిటా పంపారు. పనివాడు ట్రే తెచ్చి వారి ముందు పెట్టాడు. చెరొకటి తీసుకున్నారు. ఇంట్లో కూర్చోవడం బోరుగా ఉంది బిందు. మరేం చేద్దామంటావు? పేపర్ ఇలా పట్రా, ఏదైనా మార్నింగ్ షో ఉందేమో చూద్దాం. మా ఇంటికొచ్చే పేపర్లలో సినిమా ప్రకటనలుండవు. లేచి నౌకర్ను కేకేసింది. వాడొచ్చాడు. వెళ్ళి ఒక ఇండియన్ హెరాల్డ్ పట్రా. అలాగే. వాడు వెళ్ళిపోయాడు. హర్ష లేచి అక్కడే ఉన్న టేప్ రికార్డర్ ఆన్ చేశాడు. పాటకు అనుగుణంగా స్టెప్స్ వేయసాగాడు. బిందు నిల్చుంది అలాగే. నీకు పాప్ సాంగ్స్ ఇష్టమా? But I hate our music అన్నాడు తలాడిస్తూ. అతని తల ఊగినప్పుడల్లా ఒత్తైన జుట్టు అటు ఇటు కదలసాగింది. బిందు అతని ఒత్తైన కనుబొమ్మలు తదేకంగా చూడసాగింది. మాట్లాడవేం బిందు? ఏం లేదు, నాకు ఏ మ్యూజిక్ పైన మక్కువ లేదు. ఓహో, you are a stupid child. నౌకరు పేపర్ తేవడంతో సంభాషణ ఆగిపోయింది. ఇద్దరూ పేపర్ చూశారు. ఒక్క మార్నింగ్ షో కూడా నచ్చలేదు. What shall we do now? సమయం కూడా లేదు, భోజనం చేసి మ్యాట్నీకి వెళదాం అంది. ఏ పిక్చర్కు? ప్రేమ్ శాస్త్రకు వెళదాం. I admire Devanand. You admire the old guy. అంతకంటే గొప్ప నటుడు రాజేష్ ఖన్నా అన్నాడు. ఏమో మరి. తల్లి తండ్రిని ఆడించినట్టు హర్షను ఆడించలేకపోయింది బిందు. ఇద్దరూ కిందకొచ్చి భోజనానికి కూర్చున్నారు. హర్ష, మళ్ళీ మూడు నామాలే, వెజిటేరియన్ ఫుడ్. నీకు పొగరే, హర్ష అనకపోతే అన్నయ్య అని పిలవలేవు. వాడు నీకంటే రెండున్నర సంవత్సరాలు పెద్ద. ఎలా పిలిస్తే ఏముంది మమ్మీ, ఈ వరుసలో గిరసలు నాకు ఇష్టముండవు. మీరున్నదే ఇద్దరు, వరసలు పెట్టుకుంటే మాకు అదో ఆనందం అంది. నేను పిలుస్తున్నాను చాలే పెద్దమ్మ అంది. భోజనం చేసేటప్పుడు కూడా మాట్లాడకుండా ఉండలేడు. ఏదో చెప్పి నవ్వించడం, కళమ్మ విసుక్కోవడం ఒకదాని వెంట ఒకటి పోటీగా నడుస్తున్నాయి.
అమెరికాలో ఈ పేరెంట్స్ని ఏమంటారో తెలుసా? ఏమంటారు? వెయిట్. తల్లి వంటింట్లోకి వెళ్ళగానే చెప్పాడు. Old people. ఒబ్బాయ్! ఇద్దరూ మరోసారి నవ్వారు. ఈసారి బిందుకు పొలమారింది. పెద్దవారు ఎందుకు చెబుతున్నారో కాస్త వినిపించుకోవాలి. కళమ్మొచ్చి ఆమె తల మీద రాసింది. భోజనం అయ్యాక ఇద్దరూ సినిమాకు బయలుదేరారు. నువ్వు డ్రెస్ మార్చుకోవా? తను మార్చుకునొచ్చి అడిగింది బిందు. బాగానే ఉంది పద. You are looking marvellous. Show అంది. ఆ మాట ఎవరన్నా అంటే ముడుచుకుపోతుంది బిందు. నిజం, కావాలంటే మమ్మీని అడుగు. నువ్వేం హేళన చెయ్యొద్దు, నేను నలుపని తెలుసు. ఓ గాడ్! అతనామె చేయి పట్టుకుని బరబరా బయటకు ఈడ్చుకొచ్చాడు. అక్కడ బూట్లు పెట్టే స్టాండు ఒక నిలువుటద్దం ఉన్నాయి. చూడు అన్నట్టు వదిలాడు. కొందరికి కొన్ని రంగులు భలేగా మ్యాచ్ అవుతాయి. ఆమెకు లైట్ నెమలిపించిన రంగు బాగా నప్పింది. ఎంతో అందంగా కనిపించింది తనకు తానే. What do you say? పద, టైం అవుతోంది. వారు బయటకొచ్చేసరికి రాజారావు ఎదురొచ్చాడు. ఒక పావుగంట ఆగండర్రా, లిఫ్ట్ ఇస్తాను. అతను బేసిన్ దగ్గరికి వెళ్ళాడు. హర్షకున్న భ్రమ తొలగిపోయింది. ఒక ఛాయ్ తక్కువ ఉన్నవారు ఒక రకం దుస్తుల్లో అందంగా కనిపిస్తారు అనుకున్నాడు. లేత నెమలిపించిన రంగు చీరలో చిన్న నల్లని బొట్టుతో కళకళలాడిపోతోంది బిందు. ఇద్దరూ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర నుంచునున్నారు. కూర్చోండి. అతనికి సిపాయిలు కాపలా ఉన్నట్టు ఏంటా నిల్చోవడం? కళమ్మ విసుక్కుంది. అతనే వీళ్ల కోసం భోజనం త్వరగా ముగించి లేచాడు. వదినా, స్పెషల్గా ఏమైనా టిఫిన్ చేయించు, డాక్టర్ పూర్ణచంద్ర వస్తున్నాడు. మంచిది అన్నదామె. ముగ్గురు వెళ్ళిపోయారు. టిఫిన్ టీ కాగానే రాజారాం దంపతులు డాక్టర్ కళమ్మ పేక తీశారు. ఓ నాలుగు ఆటలాడేసరికి రాజాకి విసుగు వేసింది. చాలేరా బో, ఏమైనా కబుర్లు చెప్పు. ఏం కబుర్లుంటాయిరా, అన్నీ సైకిక్ కేసుల మాటలే, బోరుగా ఉంటాయి నా కబుర్లు. పూర్ణచంద్ర సిగరెట్ వెలిగించాడు. ఈ మధ్య ఏదైనా కేసొచ్చిందా? నిన్ననే ఓ ఇంట్రెస్టింగ్ కేసొచ్చిందిరా. ఏంటో? మీ కేసులు విని విని ఆయన సైకిక్ కాకుండా చూడండి అన్నయ్య, నవ్వుతూ లేచింది హేమలత. కళమ్మ చెల్లెలు వెనకే లేచింది. అక్కా చెల్లెలు సావకాశంగా మాట్లాడుకోనేలేదు. ఇద్దరూ పైకి వెళ్లారు. ఇప్పుడు చెప్పు. ఒక అమ్మాయి వచ్చింది. మహా అయితే పదహారేళ్లుంటాయి. భర్తను చూస్తే భయం వేస్తోందట. ఎన్నో రకాలుగా ప్రశ్నించాక తేలిందేమిటంటే ఈ అమ్మాయి శాంత స్వభావురాలు, పసితనం పోలేదు, లైంగిక చర్యలకు సిద్ధంగా లేదు. అతను తీవ్ర స్వభావుడు, విపరీతమైన లైంగిక వాంఛను కలిగున్నాడు. అతని స్వభావం నీకెలా తెలుసు? ఒరే రాజా, అతని బావమరితో వెళ్లి కలిశాను. నేను ఒక సైకియాట్రిస్టుగా కాక డాక్టర్గా పరిచయం చేసుకుని మెల్లగా చర్చ సెక్స్ మీదకు మళ్లించాం. మరి ఏం ఆలోచించావు? అతన్ని ఆ ఆవేశం నుంచి తప్పించబోతే మరో రోగానికి దారి తీస్తుంది. ఆ అమ్మాయిని నెమ్మదిగా తన దారికి తెచ్చుకుంటూ బయట అతని వాంఛలు తీర్చుకోవడమే. ఈ సలహా ఇస్తావా? అంతకంటే మార్గం లేదు. అందుకే ప్రకృతి నేర్పే పాఠాలే కాక కొంత పుస్తకాలు చదివి జీర్ణించుకుంటే మంచిదేమో.
ఏంటా మంచి విషయం అంకుల్? బయట నుంచి వచ్చింది బిందు. ఆ వెనకాలే హర్ష వచ్చాడు. మీట్ అంకుల్ పూర్ణచంద్ర, ఇతను నా కజిన్ హర్ష. హాయ్ తల పంకించాడు హర్ష. హాయ్ my boy, ఏం పిక్చర్ చూశారు? ప్రేమ్ శాస్త్ర. ఎలా ఉంది? వండర్ఫుల్ మూవీ అన్నాడు. ఏం బిందు, హాలిడేస్ ప్రోగ్రాం ఏమిటి? అదే ఆలోచించేదాన్ని. ఇప్పుడు హర్షొచ్చాడు, హైదరాబాద్ అంతా తిప్పి చూపిస్తాను అంది. It is nice. ఇక వస్తానురా రాజా. భోజనం చేసి పోకూడదు. మరి అన్నం తినకపోతే దెబ్బలు తింటారా అంటుంది మీ వదిన గారు. పోరా కబుర్లు. ఇద్దరూ లేచారు. అతను తన కారు తీసుకుని వెళ్ళిపోయాడు. అందరూ పైకి వెళ్లారు. కళమ్మ ఏదో చెల్లెలతో వాదిస్తోంది. ఒకరి చేతిలో ఒకరు చేయి వేసుకుని దిగారు హర్ష, బిందు. మ్యూజియం పై అంతస్తు నుండి. ఇక చాలు బాబు అంది బిందు. అదేదో బొమ్మొచ్చి గంట కొడుతుందట, అది చూసి వెళదాం అన్నాడు హర్ష. అది కిందనే పద. ఒకచోట వరండా ముందున్న ఖాళీ స్థలంలో బెంచీల మీద చాలామంది కూర్చున్నారు. ఇక్కడే అంది. ఎప్పుడు కొడుతుంది? బిందు టైం చూసింది. మరో ఐదు నిమిషాల్లో కొడతారు. ఇద్దరూ వెనక్కు వెళ్లారు. హర్ష జేబులో చేయి పెట్టి వేరుశనగపప్పు తీశాడు. తీసుకో. ఇద్దరినీ కలిపి కొందరు వింతగా చూడడం మొదలుపెట్టారు. వారిని మోచేత్తో పొడిచి చూపించింది. నాన్సెన్స్. అందుకే I hate this country people. Foreign కంట్రీస్లో ఉండవా? Not at all. ఒక చిన్న మనిషి ఆకారం బొమ్మ గంట కొట్టాడు. అందరూ గోలగారుస్తూ లేచారు. కమాన్, హర్ష చెయ్యి అందించాడు. అతని చేయి అందుకుని లేచింది. ఎక్కడికి? జూ దగ్గరే. ఆటో తీసుకుని జూకు వెళ్లారు. ఈ జంతువులకి ప్రాపంచిక విషయాలతో సంబంధం ఉన్న మనుషులకి చాలా పోలికలున్నాయి కదూ? హర్ష అడిగాడు బోన్లో ఉన్న పులిని చూపిస్తూ. ఎలా? సాంప్రదాయాలు కట్టుబాట్లు ఈ బోనులాగే కనిపించావు అన్నాడు. నేను అంత డీప్గా ఆలోచించలేదు. ఈ జూ ఏముంది? లివింగ్ డిజర్ట్ చూసావా? అది చూడు, వండర్ఫుల్ పిక్చర్. ఈసారొస్తే చూస్తాను అంది. కాసేపు తిరిగి ఇద్దరూ ఒకచోట పచ్చిక మీద కూర్చున్నారు. బెల్బాటంలో జర్నీ కంఫర్టబుల్గా లేదు? అఫ్కోర్స్ అంది. చిప్స్ పొట్లం తీసింది తన భుజానికి తగిలించుకున్న బ్యాగ్లో నుండి. పార్కుల్లో నేచురల్ బ్యూటీ కనిపిస్తుంది అన్నాడు. నోనో, ఇదంతా కత్తిరించి పాడు చేశారు. తిరుమలకు వెళుతుంటే కొండలపై చూసేది నేచురల్ బ్యూటీ. మేం వెళ్ళాలి ఈసారి అన్నాడు. పెద్దమ్మ ప్రతి సంవత్సరం వెళుతుందట కదా. మమ్మీతో వెళితే లేనిపోని కట్టుబాట్లు. I hate that barbarian system అన్నాడు. అమ్మ అలా ఎప్పుడూ కట్టుబాట్లలో పెట్టదు. You are lucky. మరి నీ వుడ్ బి అదే మురళీకృష్ణ. My God, మోహన మురళీకృష్ణ అని పెట్టలేదు. ఆయన ఎటువంటి వారు? What do you mean? ఇలా తిరుగుతూ హాయిగా గడపడం ఇష్టపడతారా లేక? నాకేం తెలుసు. పూర్తిగా తెలియకముందే వివాహానికి ఎలా అంగీకరించావు?
That is also a point. ఆలోచనలో పడింది బిందు. కానీ వెంటనే తల్లి తండ్రి కళ్ల ముందు మెదిలారు. వాళ్ళది పెద్దలు నిర్ణయించిందే, మరి అన్యోన్యంగా ఉంటారే? ఒకప్పుడు అలా జరగచ్చు. I agree. ఇప్పుడు మనం ఆ పాత పద్ధతిని ఖండించాలి. వధూవరులు ఇష్టపడి చేసుకునేదే పాత పద్ధతి అంటారు. మా తెలుగు మేడం. డామిట్, మీ తెలుగు మేడంకేం తెలీదు. స్వయంవరము, రాక్షస వివాహము ఇవన్నీ ప్రేమ పెళ్లిళ్ళేనట్టు కదా. ఓ నో, ఆ ప్రేమకు మోడర్న్ ప్రేమకు కంపారిజన్ లేదు. తర్వాత మాట్లాడుకుందాం. చార్మినార్ చూసి ఇంటికి వెళదాం. అదేం గోల్కొండ కోట చూడద్దు? రేపు నాన్నగారితో వెళదాం. నోనో, మనమిలా స్వేచ్ఛగా మాట్లాడుకోలేం బిందు. మరెలా? ఆమె కళ్ళు విప్పింది. హర్ష ఆమె వంక చూశాడు. చిన్న చేప పిల్లల్లా అటు ఇటూ కదలాడే కళ్ళు పెన్సిల్తో చిత్రకారుడు గీసినట్టున్న ఆమె కనుబొమ్మలు చూస్తూ కూర్చున్నాడు. నిజమైన అందం బిందూది అనుకున్నాడు. ఆ సాయంత్రం ఇద్దరూ ఇల్లు చేరేసరికి రాజారాం రానట్టుంది. హేమలత బయట నిలబడింది. దినమంతా తిరిగారా? ముఖం ఎలా వాడిపోయిందో చూడండి. ఆప్యాయంగా ఇద్దరి భుజాలపై చేతులు వేసింది హేమలత. నీకో మంచి వార్త బిందు. ఏంటి? నేను ఆర్డర్ చేసిన వెంకటగిరి చీరలొచ్చాయా అంది ఉత్సాహంతో. హేమ క్షణం విస్తుపోయింది. ఈ పిల్లింకా ఎదగలేదు, చీరల నగల గొడవ తప్ప మరేం పట్టదు అనుకుంది. మాట్లాడవేమమ్మా? చీరలు కావు అంది డ్రాయర్లాగి ఉత్తరం అందిస్తూ. బ్యూటీ క్లినిక్ వాళ్ళు రాశారా? ఉత్సాహంగా విప్పింది. అది మురళి ఉత్తరం. ఓ, నవ్వుకుని చదువుకుంది. తల్లిదండ్రులకు నమస్కారాలని చెప్పమన్న చోట ఆపి పక్కున నవ్వింది. ఏంటే? ఏం లేదమ్మా, ఓల్డ్ గాయ్. తల్లికి ఉత్తరం ఇచ్చింది. నాకెందుకే? ఎవరూ చదవనంత నాకే పరిమితమైనంత మధురంగా ఏం రాయలేదులే. తల్లి మీదకు విసిరి పైకి వెళ్ళిపోయింది హిమబిందు. ఒట్టి పిచ్చిది. నవ్వుకుని ఉత్తరం డ్రాయర్లో దాచింది. రెండవ రోజు రాజారాం తీసుకువెళ్లి గోల్కొండ కోట తిప్పుకొచ్చాడు. కారులో వెళ్ళినా ఇబ్బందిగా ఫీలయ్యాడు హర్ష. బిందు, రేపటి నుండి మనమే వెళదాం అన్నాడు మెల్లగా. ఆ మాట కళమ్మ వింది. ఇంకా ఇక్కడే ఉందామా? ఎల్లుండికి రిజర్వేషన్ చేయించుకుని వచ్చాడు బాబాయ్. మరో వారం రోజులుందాం మమ్మీ. చదువు చట్టుబండ్లైనా పర్వాలేదా? I hate the idea. చదువు ఎక్కడికి పోదు. వింటున్నావా హేమ నీ కొడుకు మాటలు? ముందు సీట్లో కూర్చున్న హేమ నవ్వింది వెనక్కు తిరిగి. ఇప్పుడు వెళ్ళండ్రా, మళ్ళీ బిందు పెళ్లికి తప్పకొద్దురుగాని. చేదు మింగినట్టు ముఖం పెట్టాడు. బిందు కిలకిలా నవ్వింది. హేమ, ఏంటే ఏమంటున్నారో విన్నావా? బాధగా అంది కళమ్మ. అక్క, కాసేపు నువ్వు విశ్రాంతి తీసుకో. అదంతా కురతనపు చేష్ట, వాళ్ళకేం తెలుసు, తమాషా చేసి ఉంటారు. నచ్చజెప్ప చూసింది. అమ్మా, మరోసారి చెబుతున్నాను, నేను హర్ష ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకుంటాం. బిందు, ఏం ఎందుకా బెదిరింపు? ముందు నువ్వు నోర్మి. కోపంగా చూసింది అక్క గుండె రాస్తూ. రాజారాం డాక్టర్ను వెంటబెట్టుకొచ్చాడు. అతను పరీక్ష చేసి గుండె నొప్పి కాదని తేల్చాడు. నాకు వివరాలు అక్కర్లేదు, ఏదో వినకోని విషయం వింది అవునా అన్నాడు మందు సిరంజిలోకి ఎక్కిస్తూ.
అన్నారు ఇద్దరూ ఒకేసారి. షాక్, అరగంటలో తేరుకుంటారు. ఏమివ్వాలో వివరంగా చెప్పి డాక్టర్ వెళ్ళిపోయాడు. రాజారాం ఆలోచిస్తూ మెల్లగా ఇంట్లోకొచ్చాడు. పక్క గదిలో గల్లంతు వినిపించింది. అక్కడకు వెళ్ళాడు. హేమ కూతురి చెంపలు వాయిస్తోంది. బిందు కిక్కురుమండం లేదు. హేమ భార్యను ఆపాడు. ఏంటండి దాని మాటలు విన్నారా? ప్రాణం పోయిన హర్షనే చేసుకుంటుందట అంది రొప్పుతూ. అలాగే కాని నువ్వు ముందు అవతలకు పదా. ఏంటండి మీరు దాన్ని సమర్థిస్తున్నారా? వాగ్దాతమైన పిల్ల. ఎవరినడిగి వాగ్దానం చేశారు? రోషంగా అడిగింది బిందు. నీకు తెలీదా? ఆ తెలుసు మహా. అన్నీ అనుకుని అతను చూపించారు. అప్పుడు హర్షతో పరిచయం లేదు కాబట్టి అతను చేసుకుందామనుకున్నాను. నువ్వు నువ్వు నా కళ్ళ ముందు నుండి వెళ్ళిపో. హర్ష నీకు అన్నవుతాడే అన్నా. నాన్సెన్స్. బిందు, నువ్వు అనుకున్నట్టే జరుగుతుంది. ఈ లోపల ఇల్లు విడిచిపోవాలని మాత్రం ప్రయత్నించకండి. నోనో, అలా ఎప్పుడూ చేయను నానా. అంత పిరికిదాన్నైతే రిజిస్టర్ మ్యారేజో గుళ్ళోనో చేసుకుని వచ్చేదాన్ని. Thanks. పెద్దమ్మను కన్విన్స్ చేయండి. మంచిది. ఏంటిది, మీకు మతిపోయిందా? హేమ, ఇప్పటి వరకు నా మతి సరిగ్గానే ఉంది. నువ్వు చిన్నపిల్లలా వాదిస్తే మతిపోతుంది అన్నాడు. ఆమెను బలవంతంగా పైకి తీసుకువెళ్లాడు. ఈ గొడవకు మూల కారణమైన హర్ష మాత్రం చిన్నగా నవ్వుకుంటూ సిగరెట్ కాలుస్తున్నాడు వరండాలో కూర్చుని. చెల్లెలు మరిది పైకి వెళ్లారని నిర్ధారణ చేసుకున్న కళమ్మ మెల్లగా కళ్ళు విప్పింది. మెల్లగా లేచి కిటికీ దగ్గరగా వెళ్ళింది. బాబూ హర్ష. మమ్మీ ఆశ్చర్యంగా చూశాడు. తల్లి పట్టుదల తను ఎరుగంది కాదు. తమ ముఖమే చూడదని అనుకున్నాడు. నేను లేస్తే పిన్ని కేకలు వేస్తుంది, కాస్త ఇంట్లోకి రా. ఆమె హృదయం పచ్చి పుండులా ఉంది. ఉదయం పలహారం చేసేటప్పుడు చల్లని వార్త మెల్లగా ప్రకటించారు. హర్ష, బిందు ఎవరు అడ్డు పెట్టినా తమ వివాహం ఆగదని ఖచ్చితంగా చెప్పారు. ఆ మాట వింటూనే కళమ్మ అదోలా అయిపోయింది. హేమలత పట్టుకోకపోతే కింద పడిపోయేదే. ఒక్కరోజు ఏ వార్త లేకుండా గడిచిపోతే ఎంత బావుండేది. మమ్మీ రా. వెనక్కొచ్చి మంచం మీద కూర్చుంది. హర్ష దూరంగా కూర్చున్నా విపరీతంగా సిగరెట్ వాసనొస్తోంది. హర్ష, నాదొక్క మాట వినరా. నువ్వు కులం కాని పిల్లను బేదంటి పిల్లను తెచ్చినా నాకేం అభ్యంతరం లేదు. కానీ చూస్తూ చూస్తూ చెల్లెలు చెల్లెలు వరసైన పిల్లని చేసుకుంటే ఎలా చూడంగా అంది బాధగా. మమ్మీ, ఒక్క మాట అడిగేదా? అడుగు అంది అసహాయంగా. మీకు డాడీ ఏమవుతారు? అదేం ప్రశ్న? చెప్పు మమ్మీ, ఏం వరస? మా మావయ్య కొడుకు బావ. మీ మావయ్య మీ అమ్మకేమవుతారు? మతిగానిపోయిందా? అన్నవుతాడు. అవుతాడా? మరి మీ అమ్మ అన్నయ్య ఒక్క తల్లి పిల్లలేగా? వారిద్దరు పిల్లలు వివాహం చేసుకుంటే లేని తప్పు మీ అక్కా చెల్లెల పిల్లలం మేం చేసుకుంటే తప్పేమిటో అర్థం కావడం లేదమ్మా.
నీకర్థం కాని విషయాలు చాలా ఉన్నాయిరా. ఏంటో చెప్పకూడదా? అలా చేసుకోరు. అది మన సాంప్రదాయానికే విరుద్ధం. ముస్లిమ్స్ చేసుకుంటేనే మనవారు హేళన చేసేవారు. ఎందుకు? ఆ ఎందుకు జవాబు లేదు. ఆమె లాజిక్ చదవలేదు. ఆమె క్షణం ఆలోచించింది. చూడు హర్ష, శాస్త్రరీత్యా కూడా ఈ బంధుత్వంలో పెళ్లి ఆరోగ్యకరం కాదని డాక్టరు, రచయితలు అయిన ఓ ప్రముఖ వ్యక్తి రాశారు. ఆ పుస్తకం చదువుతావా? చదువుతానులే మమ్మీ. నువ్వు డాడీ ఎప్పుడైనా పోట్లాడుకున్నారా? హర్ష ముఖంలో నవ్వు చూసి చికాకు పడింది. నీ చిన్నప్పటి సంగతి వదిలే, నీకు తెలివొచ్చాక కోట్లాడామా? తమ అన్యోన్యతను గర్వంగా చెప్పుకుంది. నేను చూడలేదు. మరింకో విషయం, నేను పుట్టినప్పటి నుండి అనారోగ్యంగా పెరిగానా? ఆ మాట ఎవరంటారు? నీది మంచి తత్వం. ఏదైనా జబ్బు చేసినా తెల్లవారేసరికి ఆరోగ్యవంతుడయ్యేవాడివి. మరి ఒకే రక్తం ఒకే మనుషుల తీరు తప్పు కదా మమ్మీ? తెల్లబోయింది కళమ్మ. తన కళ్ళ ముందు పుట్టిన కొడుకు తనకు నిజమిదని చెబుతున్నాడు. హర్ష, ఎందుకు మమ్మీ అరుస్తావు? మీకు అనుకూలంగా బంధుత్వాలు మీరు తిప్పుకుంటే మాకు అనుకూలంగా మేము మార్చుకుంటాం. I like that damn, that's all అన్నాడు. నా కంఠంలో ప్రాణముండగా ఈ పెళ్లి జరగదు. ఎంత శాంతంగా చెప్పబోయినా కంఠంలో తీవ్రత ధ్వనించింది. మమ్మీ, ఎందుకు జరగదో కారణాలు చెబితే నేను మానేస్తాను. నాకిష్టం లేదు అంతే. నాకిష్టమైంది అంతే. గది వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. కళమ్మ అచేతనంగా రాయిలా కూర్చుంది. చాలాసేపు హర్షకు టెలిఫోన్ చేయించి పిలిపించిన తన తొందరపాటుకు తిట్టుకుంది. ఆమె ఈ బంధుత్వానికి రాజీపడ్డం అటుంచి ఊహించలేకపోతోంది. అదీకాక బిందు పెళ్లి నిశ్చయమైంది. రాజారాం పేరు ప్రతిష్టలున్న బిజినెస్ మ్యాగ్నెట్. ఆయనకి ఎంత అవమానం! హర్ష తండ్రి చెబితే తప్పక వింటాడన్న నమ్మకం ఉంది. అందుకే పనివాణ్ణి పంపి భర్తకు టెలిగ్రామ్ ఇప్పించింది. కాస్త నిశ్చింత అనిపించింది. ఛీ, ఏం పిల్లలో, లేకుంటేనే హాయి, ఉంటే ఓ ఇద్దరు ముగ్గురుండాలి, ఒక్క పిల్ల ప్రాణ సంకటం అనుకుంది. పైకి వెళదామని మెట్ల వరకు వచ్చి వెనక్కు తిరిగిపోయింది.